హలో నమస్తే, welcome back our channel. నేను మీ విజయలక్ష్మి. ఈరోజు కజ్జికాయలను అయితే మనం ప్రిపేర్ చేసుకుందామండి. బెల్లంతో కజ్జికాయలు. దానికైతే కొలతలు మీకు చెప్తున్నానండి. అర కేజీ ఎండు కొబ్బరిని తీసుకొని ఈ విధంగా తురమండి. అర కేజీ పుట్నాల పప్పు తీసుకోండి, దాన్ని పౌడర్ చేసి పెట్టుకోండి. మిక్సీలో వేసి పౌడర్ చేయండి పుట్నాల పప్పు. బెల్లం అయితే ముప్పావు కేజీ తీసుకోండి. ముప్పావు కేజీ బెల్లం తీసుకొని బెల్లాన్ని బాగా మిక్సీలో వేసి పౌడర్ చేసి దాన్ని కూడా దీంట్లో యాడ్ చేయండి. ఇలాచీ పౌడర్ కూడా కొంచెం యాడ్ చేసుకోండి. అంతే, దాంట్లో మధ్యలో పెట్టే స్టఫింగ్ అనమాట అండి. ఇప్పుడైతే చూడండి, ఈ మైదా పిండిని ఈ విధంగా కలుపుకోండి. మైదా పిండి కూడా నేను ఒక అర కేజీ వరకు తీసుకున్నాను. దాన్ని ఈ విధంగా మెత్తగా అయితే కలుపుకున్నాను అనమాట. దాంట్లో ఏమీ లేదండి, మైదా పిండిలో ఒక్క సాల్ట్ కూడా కొంచెం పించ్ ఆఫ్ సాల్ట్ వేసాను అంతే. అంతవరకే తీసుకొని ఈ విధంగా అయితే పూరీలాగా పలసగా, అతి పలసగా అయితే ఒత్తుకుంటున్నాను అనమాట. అతి పలసగా పూరీలు ఒత్తుకొని దీన్ని అయితే నేను ఇప్పుడు కజ్జికాయలు చేసి మీకు నేను చూపిస్తాను. ఈ విధంగా కజ్జికాయలను బెల్లంతో ఎవరైనా ఎప్పుడైనా తయారు చేసుకోకపోతే ఈ విధంగా బెల్లంతో తయారు చేసుకుంటే చాలా బాగుంటుంది. ఆరోగ్యానికి ఆరోగ్యము. బెల్లం కజ్జికాయలు ఈరోజు అయితే మనం చేసి చూసుకుందామండి. చాలా చిట్టి చిట్టిగా చిన్నిగా చక్కగా పిల్లలు తినే విధంగా అయితే నేను మీకు నేను చేసి అయితే చూపిస్తాను. ఈ విధంగా పలసగా అయితే మీరు పూరీని అయితే ఒత్తుకోండి. చూసారు కదా ఎంత పలసగా ఉందో పూరి, మైదా పూరి అనమాట. ఇది మైదాని మనం కలుపుకునేటప్పుడు కొంచెం పలసగా కలుపు, మరీ గట్టిగా కాకుండా కొంచెం పలసగా కలుపుకుంటే ఈ విధంగా ఉంటుంది. ఇదిగోండి, ఈ విధంగా కజ్జికాయలు పెట్టుకునేది తీసుకొని దాని మీద కొంచెం ఆయిల్ అప్లై చేసుకోండి. అప్లై చేసి కొంచెం ఆయిల్ రుద్దేసేసి దాని మీద ఈ పూరి వేసేయండి. పూరి వేసేసి ఇదిగోండి మనం కలిపి పెట్టుకున్న స్టఫింగ్ చెప్పాను కదా, అర కేజీ పుట్నాల పప్పు, అర కేజీ ఎండు కొబ్బరి తురిమింది, ముప్పావు కేజీ పొడి బెల్లం. అంటే మనం పొడి బెల్లం కూడా బయట అమ్ముతారు, మీరు కావాలంటే తెచ్చుకోవచ్చు. లేదంటే మీరు మామూలు బెల్లం మిక్సీలో వేసుకొని పొడి చేసుకొని వేసుకోవచ్చు. నేనైతే మామూలు బెల్లమే పొడి చేసి వేసాను. ఇలాచి పౌడర్ ఒక స్పూన్ వేసానండి. ఈ విధంగా వేసేసి తడి కొంచెం తడి చేసుకోండి ఇలాగా. మరి రెండు అంటుకోవాలంటే కొంచెం తడి చేసుకోవాలండి. ఈ విధంగా తడి చేసుకొని ఒక్కసారి ఒక్క దెబ్బకి మూడు వస్తున్నాయి చూసారా మీకు. ఒక్కొక్కటి ఒత్తుకుంటే మనకు లేట్ అవుతుంది కాబట్టి ఇలా ఒక్కసారి మూడు కజ్జికాయలు ఉన్నాయి అమ్ముతారండి, నాలుగు కూడా ఉంటాయి. కొనుక్కోండి, చక్కగా త్వరగా అయిపోతాయి, మనకి అంత కష్టం అనిపించదు పని. కజ్జికాయ అంటే చాలా శ్రమ అనుకుంటారు. ఇట్లా మనం ఇటువంటి మౌలు మనం నాలుగు అట్లా ఉన్నది కొనుక్కున్నట్లయితే చాలా బాగా త్వరగా అయిపోతాయండి. మనకు అంత శ్రమ అనిపించదు. కజ్జికాయలు ఎప్పుడు పడితే అప్పుడైతే చేసుకోవచ్చు మనం. మీ పిల్లలకి ఈ విధంగా చేసి పెట్టుకోండి. ఇగో చూసారు కదా, ఇలా గట్టిగా నొక్కేసేసి ఇట్లా ఓపెన్ చేసి కజ్జికాయలని ఈ విధంగా తీసి పక్కనైతే పెట్టుకోండి. అందరూ ఎలా ఉన్నారండి? మీరందరూ సేఫ్గా ఉన్నారా? మీరందరూ సేఫ్గా ఉండాలని నేను ఆశిస్తున్నాను. ఎవరైనా నా ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకొని వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. పక్కనున్న బెల్ ఐకాన్ మీద కూడా క్లిక్ చేసినట్లయితే ప్రతి ఒక్క అప్డేట్ కూడా మీకు వస్తుంది.
ఈ విధంగా మీరు కజ్జికాయలు మొత్తాన్ని కూడా ఇలా చేసేసుకోండి. బెల్లం కజ్జికాయలు, బెల్లం కజ్జికాయలు చూసారా చిట్టి చిట్టిగా ఎలా ఉన్నాయో, చిన్న చిన్న కజ్జికాయలు అన్నమాట. అట్లా మీరు ఎట్లా అయినా చేసుకోవచ్చు. కానీ ఈ విధంగా ఒకటి మూడు నాలుగు ఉన్నది మీరు తెచ్చి చేసుకున్నారంటే మీకు పని అయితే ఈజీ అయిపోతుంది. ఈ విధంగా ఈ విధంగా చేసి పెట్టుకోండి. మనం అరకిలో వేసామండి పిండి. అరకిలోకి మనకి చాలా ఈజీగానే అయిపోతుంది. మీరు కేజీ చేసుకున్నా కూడా త్వరగా ఈజీగా అయిపోతుంది. ఎందుకంటే మనం మౌలు త్రీ పెట్టేసాం కాబట్టి ఒక్కసారే మనకి త్వరగా కజ్జికాయలు అయితే అయిపోతాయి. ఇది మాత్రం పలసగా ఈ విధంగా చేసుకోండి. పూరి పూరిని పలసగా చేసుకోండి. ఇలా పిండి వేసుకుంటూ మీకు పూరి చేయటం వచ్చు కదా, మీకు పలసగా చేసుకుంటే మాత్రం మీకు గట్టిగా ఉండకుండా ఉంటాయండి. అలా మన మౌలు అలా ఉంది కాబట్టి, కజ్జికాయలు వేసుకునే మౌలు అలా పొడుగ్గా ఉంది కాబట్టి నేను ఆ షేప్లో చేస్తున్నాను. నూనె అన్న రాసుకోవచ్చు, దీనికి మీరు కొంచెం పొడి పిండి అయినా జల్లుకోవచ్చు అండి. ఎట్లా అయినా చేసుకోవచ్చు. ఎట్లా చేసుకున్నా కూడా మీకు అంటుకోకుండా అయితే వచ్చేస్తుంది. పైన మాత్రం కంపల్సరీ తడి అయితే చేయాలి. ఇట్లా తడి పెట్టుకోవాలండి. తడి పెట్టుకుంటేనే మీకు అంటుకుంటుంది, లేకపోతే అంటుకోదు. ఒక స్పూన్ వేసుకోండి సరిపోతుంది. చాలా మన చిట్టి చిట్టి చిన్ని చిన్ని కజ్జికాయలు కాబట్టి మనం నొక్కుకోగా బయటకు వచ్చిన పిండిని మనం తీసేసేయాలండి. తీసేసి మనం గట్టిగా నొక్కేసి ఇలా తీసినట్లయితే కజ్జికాయలు చక్కగా సరే ఎంత బాగా వచ్చినాయో. మళ్ళీ మీరు కొంచెం ఆయిల్ కానీ పొడిపిండి కానీ వేసుకుంటే సరిపోతుంది. పొడిపిండి వేసినా వచ్చేస్తాయండి. చూసారా కజ్జికాయలు ఈ విధంగా ఒక్కసారి మీరు మొత్తాన్ని కూడా ఇలా నొక్కి పెట్టేసుకోవచ్చు అంటే ఈజీగా వచ్చేస్తే మీకు మూడు మూడు ఎగ్దమ్లు వచ్చేస్తున్నాయి కాబట్టి మీరు కజ్జికాయలు చేయటం కూడా చాలా ఈజీగా అయితే ప్రిపేర్ చేసుకుంటారు. ఇలా బెల్లంతో అయితే ఒకసారి కజ్జికాయలను తయారు చేసి చూడండి, మంచి టేస్ట్గా అయితే ఉంటుంది. ఇలా ఆయిల్ అయితే మీరు కళాయిలో పెట్టుకోండి. అన్నింటినీ చేసి పక్కన పెట్టేసుకోండి. ఒక పావు గంటలో మీరు మొత్తాన్ని అయితే కాల్ చేస్తారు. నూనె కాగిన తర్వాత మాత్రమే మీరు కజ్జికాయ లోపల వేయాలండి. నూనెలో అట్లా మీ కళాయిలు ఎన్ని పడితే అన్ని వేసుకోవచ్చండి. మనకైతే కళాయిలు ఇంకోటి పడుతుంది, ఖాళీ ఉంది కానీ నేను ఆపేశాను. ఇట్లా ఒకవైపు కాలిన తర్వాత ఇంకోవైపు టోన్ చేసుకోండి. చాలామంది కజ్జికాయలు తయారు చేస్తారు, చాలా శ్రమ అనుకుంటారు, కానీ ఇట్లా చేసుకుంటే మాత్రం చాలా ఈజీగా అయిపోతుందండి. మీకు ఆరోగ్యానికి కూడా బెల్లం మంచిది కదా, షుగర్ కంటే బెల్లం మంచిది, కొంచెం పర్వాలేదు అనుకుంటున్నాం, మనకు కొంచెం సాటిస్ఫాక్షన్ ఉంటుంది కాబట్టి మనం బెల్లంతో ఈ విధంగా తయారు చేసుకోవచ్చు. షుగర్ టేస్ట్ వేరే ఉంటుంది, బెల్లం టేస్ట్ వేరే ఉంటాయండి. ఇట్లా పక్క తిప్పుకోండి మొత్తాన్ని. ఒకవైపు కాలిన తర్వాత ఇంకోవైపు కాలాల్సిందే. Brown colour, golden brown colour వచ్చే వరకు కూడా, గోల్డ్ కలర్ వచ్చే వరకు కూడా కాల్చుకోండి. ఇది బెల్లంతో మనం చేసాం కాబట్టి మనకు కాలిన తర్వాత కొంచెం బెల్లం కలర్ ఉంటుంది కదా, అది ఆయిల్లోకి దిగుతుందండి, కొంచెం కలర్ చేంజ్ అవుతుంది ఆయిల్. అదే షుగర్ అయితే మీకు అలాగా కలర్ రాదు. మనం బెల్లం కాబట్టి బెల్లం బయటకు వచ్చి కొంచెం అలా అవుతుందన్నమాట కలర్ ఆయిల్. ఇట్లా ఎన్ని పడితే అన్నీ కూడా కళాయిలో వేసుకొని చక్కగా కాల్చుకోండి. మీకు నచ్చిందా ఇలా చిట్టి చిట్టి కజ్జికాయలు బెల్లంతో అయితే మీరు తయారు చేసుకోవటం మీకు నచ్చినట్లయితే మీరు కూడా నేను చెప్పిన కొలతల ప్రకారమే వేసుకోండి. అర కేజీ పుట్నాల పప్పు వేసుకోండి. అర కేజీ ఎండు కొబ్బరి చిప్పలు తెచ్చుకొని వాటిని ఇలా తురుముకోండి. ముప్పావు కేజీ బెల్లం వేసుకోండి. మీరు ఇంకా బెల్లం తక్కువ తినాలి అనుకుంటే ఇంకొంచెం తక్కువ కూడా వేసుకోవచ్చు. అట్లా వేసుకొని బెల్లం మాత్రం మిక్సీలో వేసుకొని పౌడర్ చేసుకోండి. లేదా పౌడర్ బెల్లం అమ్ముతారు బయట, దానికంటే అదైనా తెచ్చుకోవచ్చు. లేదా మిక్సీలో వేసుకొని పౌడర్ చేసుకొని దాన్ని యాడ్ చేసుకొని కొంచెం ఇలాచీ పౌడర్ వేసుకొని ఇలా స్టఫింగ్ చేసుకొని పూరీ చేసుకొని ఇట్లా చేసుకున్నట్లయితే ఈజీగా మీరైతే కజ్జికాయలు చేసుకోవచ్చండి. మీరు ఒక్కళ్ళే చేసుకోవచ్చు, ఎవరు లేకపోయినా పర్వాలేదు. కజ్జికాయలు కజ్జికాయలు చాలా మొండి పని, ఇద్దరు ముగ్గురు కావాలి అంటారు, ఏం అక్కర్లేదండి, ఒక్కళ్ళ కూడా చేసుకోవచ్చు కజ్జికాయలని. చూసారు కదా, ఈ విధంగా మొత్తాన్ని అలా కాలంగానే తీసేసి కొంచెం పక్కన పెట్టి ఉంచినట్లయితే ఆయిల్ కిందకు వచ్చేసిందండి. ఆ తర్వాత మీరు ఏదైనా టిన్లో పెట్టుకొని స్టోర్ చేసుకోవచ్చు. చిన్నపిల్లలు ఉన్న ఇంట్లో తప్పకుండా ఇలా అయితే మీరు ప్రిపేర్ చేసుకొని మధ్యాహ్నం పూట స్నాక్స్గా అయితే మాత్రం పిల్లలకైతే పెట్టండి. ఇంకెందుకంటే ఆలస్యం, మీకు నచ్చినట్లయితే వెంటనే మీరు కజ్జికాయలని ఈజీగా ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలి అనేది మీకు నేను చూపించాను కదా, అలా ప్రిపేర్ చేసుకోండి.
ఎమ్మీ ఎమ్మీ కజ్జికాయలు రెడీ అయిపోయినాయి, చూసారు కదా. Thank you అండి. Thank you watching my video. Bye bye. రేపైతే ఒక మంచి వీడియోతో అయితే మీ ముందుకు వస్తానండి. అంతవరకు సెలవు మరి.